హలో అండి, శ్రావణ మాసం అనగానే అమ్మవారికి కాసుల మాలలు, గాజుల మాలలు, డ్రై ఫ్రూట్స్ మాలలు అంటూ రకరకాల మాలలు అయితే తయారు చేస్తూ ఉంటారు. ఈరోజు మనం కాసుల మాల ఎలా చేసుకోవాలో చూద్దామండి. కాసుల మాల చేసుకోవడానికి మనకు కావాల్సింది కాయిన్స్. అది five rupees, one rupee, two rupees, ఇలా మనకు ఏది విష్ ఉంటే ఆ కాయిన్స్ కాసుల మాల తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం కాయిన్స్ అన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఒకే లెవెల్లో ఉండేటటువంటివి, ఒకే డిజైన్లో ఉండేటటువంటి కాయిన్స్ని మనం సపరేట్ చేసి చూస్ చేసి పెట్టుకోవాలి. మనకు ఏ సైజ్ కావాలో దానికి తగినట్లు కాయిన్స్ని సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ కాయిన్స్ అన్నింటినీ కూడా ఏదైనా షాంపూ కానీ ఏదైనా క్లీనింగ్ ప్రోడక్ట్స్తో ఆ కాయిన్స్ అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసి మెత్తటి క్లాత్తో శుభ్రంగా తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. తడి ఆరినటువంటి ఆ కాయిన్స్ని మనం ఏ షేప్లో చేసుకుంటున్నామో, ఎంత సైజులో చేసుకుంటున్నామో అంటూ ముందుగా ఒక డెమో డిజైన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కాయిన్స్ అన్నీ కూడా ఒకే సైజులోనూ ఒకే డిజైన్లోనూ ఈవెన్గా ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉంటే మనకు కాసుల హారము చూడచక్కగా రెడీ అవుతుందన్నమాట. అన్ని కాయిన్స్ ఒకేలా ఉండేలాగా చూసుకోవాలి. మనం టూ రూపీస్ అంటే టూ రూపీస్ కాయిన్స్ తీసుకోవాలి, ఫైవ్ రూపీస్ అంటే five rupees coin, one rupee అంటే వన్ రూపీ కాయిన్. అలాగే మనము హారాన్ని రెడీ చేసుకునేటప్పుడు బొమ్మ వైపా బొరుసు వైపా అన్నది కూడా చూసుకోవాలి. మనకు ఏ వైపు కావాలో దాన్నే ఈవెన్గా మనము డిజైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఫైవ్ రూపీస్ కాయిన్ని మా ఇంట్లో ఉన్నటువంటి విగ్రహానికి తగిన సైజులో చిన్నదిగా ప్రిపేర్ చేసుకున్నాను. ముందుగానే నేను ఆ ఫైవ్ రూపీస్ కాయిన్తో హారాన్ని ఎంతవరకు కావాలో అంతవరకు జరీ థ్రెడ్ని కట్ చేసి ఉంచుకున్నాను. అదేవిధంగా ఏ షేప్లో కావాలో ఆ షేప్లో నేను ఆ జరీ థ్రెడ్ని డిజైన్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత కాయిన్స్ అన్నీ కూడా ఒకే క్రమంలో వచ్చే విధంగా ఆ జరీ థ్రెడ్ పైన కాయిన్స్ని అమర్చుకొని తరువాత గ్లూనైతే అప్లై చేశాను అనమాట. కాయిన్స్ అన్నవి మనము ఎంతవరకు అమరుస్తామో అంతవరకు మార్క్ చేసుకొని ఆ పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా థ్రెడ్ని మనము వెనకాల టైయింగ్ కోసము మడత పెట్టి పిన్ చేసుకోవాలి. హారాన్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు కింద సపోర్టింగ్ కోసము పేపర్ను లేదా సాఫ్ట్ క్లాత్లను వేయడం మంచిది కాదండి. ఎందుకంటే అది గ్లూ అన్నది పేపర్కి క్లాత్కి స్టిక్ అయిపోతుంది. కాబట్టి ఇలాంటి ఊలన్ టవల్స్ని కానీ యూస్ చేసామంటే మనకు హారం ఆరిన తర్వాత ఈజీగా ఊడి వచ్చేస్తుంది అనమాట. అంటే క్లాత్కి అతుక్కోకుండా ఈజీగా మనం రిమూవ్ చేసేసుకోవచ్చు హారాన్ని.
ఇలా స్టిక్ చేసిన తర్వాత ఈ కాయిన్ హారాన్ని మనము కదపకుండా అలాగే కనీసం ఒక పన్నెండు గంటల పాటైనా అలాగే ఉంచేసేయాలి. పూర్తిగా ఆరకముందే మనము హారాన్ని కదిపామంటే కాయిన్స్ అన్నది ఊడి వచ్చేస్తాయన్నమాట. కాబట్టి పూర్తిగా ఆరేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత హారాన్ని మనము ఈ క్లాత్ నుంచి రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. జరీ అంచు మనకు కాయిన్ పైకి రావాలి అనుకున్నప్పుడు మనము ఆ జరీ థ్రెడ్ పై ఇలా గ్లూని అప్లై చేయాలి. అదేవిధంగా ఇంకొక అంశం కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మనకు పైకి రావాల్సిన డిజైన్ ఏదైతే ఉందో దాన్ని ఉల్టాగా ఇక్కడ స్టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మనకు జరీ అంచు పైకి ఉంటుంది. మనకు ఏ డిజైన్ అయితే అంటే బొమ్మన బొరుస అని మనం చూస్ చేసుకో అంటాం కదండి, అది పైకి రావాలి అంటే మనం ఇక్కడ పేస్ట్ చేసుకునేటప్పుడు ఉల్టాగా దాన్ని పేస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనకు హారం అన్నది కొంచెం భారీగా కనపడాలంటే కాయిన్ పైన కాయిన్ పెట్టి కూడా మనము స్టిక్ చేసుకుంటే హారము కాస్త భారీగా రిచ్ లుక్లో కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇక్కడ నేను తయారు చేసుకున్నటువంటి రెండు హారాలు. ఒక హారము జరీ థ్రెడ్కి కాయిన్స్ పైన వచ్చే విధంగాను, ఇంకొక హారాన్ని జరీ థ్రెడ్కి కాయిన్స్ దిగువన వచ్చే విధంగా చేసుకున్నాను. ఇంకాస్త రిచ్ లుక్ రావడానికి ఈ జరీ థ్రెడ్ పైన కాయిన్స్ పైన మనం కుందన్స్ లాంటివి కూడా స్టిక్ చేసి రిచ్ లుక్ అయితే తీసుకురావచ్చు. ఈ కాసుల మాలతో పాటు నేను అమ్మవారికి చిట్టి గాజుల మాలను కూడా తయారు చేసుకున్నాను. మా ఇంట్లో ఉన్నటువంటి విగ్రహం చాలా చిన్నది కాబట్టి ఆ విగ్రహానికి సరిపోయే విధంగా చిట్టి గాజులతో ఎరుపు రంగు, పచ్చ రంగు, పసుపు రంగు అన్నీ కూడా పదకొండు చొప్పున తీసుకొని చిన్నపాటి మాలనైతే తయారు చేసుకున్నానండి. అది నాకు అమ్మవారికి వేయడానికి సరిపోతుంది. ముందుగా ఒక గాజుకి గట్టిగా ముడి వేసుకోవాలి. ఆ గాజు నుంచి రెండవ గాజుకి కనెక్షన్ చేస్తూ లోపల నుంచి థ్రెడ్ను తీసి ముడి వేసుకుంటూ ఇలా ఒకదాని వెంట ఒకటి ముడి వేసుకుంటూ వెళ్తే మాల అన్నది మనకు తయారైపోతుంది. సింగిల్ కలర్ యూజ్ చేసి మాలని రెడీ చేసుకోవచ్చు, మల్టీ కలర్స్తోనూ మాలని రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు మల్టీ కలర్స్తో అమ్మవారికి చిన్నపాటి హారాన్ని తయారు చేసి వేశానండి. ఎలా ఉందో చూసి మీ ఫీడ్బ్యాక్ చెప్పండి.
ॐ महालक्ष्म्यै नमः। ॐ महालक्ष्म्यै नमः। ॐ महालक्ष्म्यै नमः।
ఏదైనా కూడా మన చేతులతో మనం తయారు చేసి అమ్మవారికి వేసి అలంకారం చేసుకుంటే వచ్చేటటువంటి ఆనందానికి అవధులుండవండి.